ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం సాయిలింగిలో శ్రీ షిరిడి సాయిబాబా 23వ వార్షికోత్సవం సందర్భంగా యజ్ఞం, హోమం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య నిర్వహించారు. ఆలయ ప్రాంగణం సాయిబాబా నామస్మరణతో మారుమోగింది. వార్షికోత్సవం సందర్భంగా జాతరను ఏర్పాటు చేశారు. గత 23 సంవత్సరాల నుండి వార్షికోత్సవాన్ని ఆలయ వ్యవస్థాపకులు దెబ్బడి అశోక్ ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో అంగరంగ వైభవంగా ఘనంగా వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని వేద పండితులు రాంగోపాలచారి అన్నారు. కార్యక్రమంలో సర్పంచ్ పుచ్చన్న, మాజీ సర్పంచ్ పుచ్చన్న, గజానన్, రాజు, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
లింగి గ్రామంలో సాయినాథుడి యొక్క అనుగ్రహం చేత అనేక సేవా కార్యక్రమాలు శ్రీమాన్ దెబ్బడి వంశస్థులైనటువంటి అశోక్ గుప్తా గారు ఇక్కడ చేపట్టి ఈ గ్రామాన్ని తన గ్రామంగా, తన కుమారుడిగా భావించి వేళ ఈ గ్రామంలో అనేక అనేక వసతులు కల్పించడం జరిగింది. ముఖ్యంగా వృద్ధాశ్రమం, తల్లిదండ్రుల చేత దూరమైనటువంటి పిల్లలు, అంటే తల్లిదండ్రులు మాకు అక్కర్లేదు అన్నటువంటి ఆ పిల్లలు ఉన్నటువంటి వేళ తల్లిదండ్రుల్ని నేనున్నానయ్యా నీ కుమారుణ్ణి అని ఆరాధించి వారిని తన కుమారుల్లాగా, తన పిల్లల్లాగా చూసుకొని ఒక చంటి పిల్లల్లాగా ఆదరిస్తూ ఒక వృద్ధాశ్రమాన్ని నెలకొల్పి ఈవేళ లింగి గ్రామానికి ఒక గొప్ప పేరును తీసుకురావడం జరిగింది.